newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నియోజకవర్గం కశ్మీర్ పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ సైనిక దళం చేపట్టిన ఆపరేషన్ సిందూర్ విజయోత్సవాన్ని పురస్కరించుకుని శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంలో ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ బెందాలం అశోక్ బాబు ఆధ్వర్యంలో తిరంగా ర్యాలీ నిర్వహించారు. ఇచ్చాపురం పట్టణంలో దాసన్నపేట, రధంవీధి, హాస్పిటల్ రోడ్డు మీదుగా బస్సుస్టాండ్ వరకు ఈ ర్యాలీ కొనసాగింది. దేశం మొత్తం ప్రధాని మోడీతో ఉన్నాము అని చెప్పడానికి ఈ సంఘీభావర్యాలీ నిర్వహించామని అన్నారు.
పహల్గాం ఉగ్రదాడిని ఖండిస్తూ ఈరోజు ఇచ్చాపురం నియోజకవర్గంలో దేశం మొత్తం మోడీతో ఉన్నాము అని చెప్పడానికి ఒక సంఘీభావ ర్యాలీ అనేది ఇక్కడ చేయడం జరిగింది. దానికి మరి మన ఇచ్చాపురం జనసేన ఇన్ఛార్జ్ అయినటువంటి దాసరి రాజు గారు, అలాగే బీజేపీ ఇన్ఛార్జ్ అయినటువంటి నిర్మలారెడ్డి గారు, అలాగే ఇక్కడికి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్ని పార్టీలకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు కూడా రావడం జరిగింది. మనందరికీ తెలుసు ఎంత హేయమైనటువంటి చర్య. ఆ దుశ్చర్యను మనందరం కూడా కళ్ళతో చూసాం. మీ మతం ఏంటని అడిగి మరీ చంపినటువంటి ఒక దుస్సాంప్రదాయానికి తెరలేపారు. దాన్ని మరి మన పక్కన దాయాది దేశమైనటువంటి పాకిస్తాన్ ఈరోజు వాళ్ళకి సపోర్ట్ చేస్తూ మన మీద యుద్ధం ప్రకటించే కార్యక్రమం చేసింది. అయితే వాళ్ళకి తెలుసు మన బలం ఏంటో. ఎప్పుడూ శాంతిని కోరుకున్నటువంటి భారతదేశం తిరగబడితే ఏం జరుగుతుందో ఈ తక్కువ రోజుల్లోనే చూశారు. దీనికి ఒక్కసారి పాకిస్తాన్ ఆలోచించుకోవాలి. మీరు ఏదైతే పెంచి పోషిస్తున్నటువంటి ఉగ్రవాదం ఉందో అది ఏదో ఒకరోజు మీకే భూతమై తినేసే పరిస్థితి ఉంటుందని ఆ దేశం మరి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అన్ని రకాలుగా ఇబ్బందుల్లో ఉన్నటువంటి మీరే అన్ని రకాలుగా చేయగలిగితే మోడీ గారి నాయకత్వంలో అత్యంత బలమైనటువంటి దేశంగా ఉన్నటువంటి భారతదేశం ఏం చేయగలుగుతుందో మీ అందరూ కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు కనీసం నీళ్లు ఆపితే మీకు రేపు తెల్లవారి తాగడానికి కూడా నీళ్లు లేనటువంటి పరిస్థితిలో ఉన్న దేశం మీది. అలాంటిది మీరు భారతదేశం మీదకి దండెత్తి వచ్చారు. ఈ రోజే కాదు, ఎప్పటి నుంచో అటు మహమ్మదీయుల నుంచి బ్రిటిషర్స్ వరకు ఎన్నో రకాలుగా ఈ దేశాన్ని కబలించే ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఈరోజు మన భారతదేశానికి ఉన్నటువంటి మట్టి బలం, మన భారతదేశానికి ఉన్నటువంటి సిద్ధాంత బలంతో ఈ రోజు వరకు ఒక అద్భుతమైనటువంటి దేశంగా రాణిస్తున్నటువంటి పరిస్థితి పక్క దేశం గమనించాలి. ఇటువంటి హేయమైనటువంటి చర్యలను ఆపుకోవాలి. ఈరోజు మోడీ గారు ఆయన మంత్రాంగంతో ఈరోజు ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క దేశాన్ని కూడా మనకు సపోర్ట్ చేసే విధంగా ఆయన ముందుకు వెళ్తున్నారు. ఖచ్చితంగా ఏదైతే ఈ యుద్ధంలో చనిపోయినటువంటి మృతులందరికీ కూడా ప్రగాఢమైనటువంటి సంతాపం మరి ఇచ్చాపురం నియోజకవర్గం ద్వారా తెలియజేస్తూ మోడీ గారి నాయకత్వంలో మా దేశం ముందుకు వెళ్తుందని మరొకసారి తెలియజేయడానికి గర్వపడుతున్నానని తెలియజేసుకుంటూ భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి, భారత్ మాతాకి.